Hi friends, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అత్తయ్య గారు చేసిన gutti kakarakaya kura అండి. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియో చూసేద్దాం. కాకరకాయలు హాఫ్ కేజీ అండి. ఇప్పుడు వాటిని రెండు ఘాట్లు పెట్టుకోవాలండి. ఈ విధంగా అన్ని ఘాట్లు పెట్టుకున్న తర్వాత వాటర్లో వేసి శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న వాటిని ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు స్టవ్ ప్రిపరేషన్ చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అది హీట్ అయ్యాక దాంట్లోకి ఒక పావు కప్పు వరకు పల్లీలు యాడ్ చేసుకొని వేపుకోవాలండి. అవి కొద్దిగా వేగాక నువ్వులు యాడ్ చేసుకుందాం. నువ్వులు కూడా పావు కప్పు సరిపోతాయండి. ఇప్పుడు అవి వేసుకొని వేపుకుందాం. నువ్వులు మాడిపోతాయి కాబట్టి కొద్దిగా పల్లీలు వేగిన తర్వాతనే వేసుకోవాలి. సో అవి వేగాక ఒక బౌల్లోకి తీసుకుని చల్లారనిద్దాం. ఈలోపు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టి రసం తీసుకొని పెట్టుకోవాలండి. అవి చల్లారాక మనం మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ చేసుకోవాలండి. అలాగే కొబ్బరి కూడా ఒక పావు కప్పు వరకు పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. స్టఫ్లోకి ఏం తీసుకున్నామో చూద్దాం. కొబ్బరి పౌడరు, నువ్వులు పల్లీల పౌడరు, మూడు టీ స్పూన్ల కారము, రెండు టీ స్పూన్ల ఉప్పు, ఒక టీ స్పూన్ పసుపు, one and half teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టీ స్పూన్ల మసాలా అండి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఈ విధంగా వస్తుంది. ఈ పేస్ట్ని తీసుకొని మనం కాకరకాయలకి స్టవ్ పెట్టేసుకోవాలండి. లోపలి వరకు పెట్టుకోవాలి. స్టవ్ ఊడిపోకుండా ఉండాలంటే చిన్న టిప్ ఫాలో అయితే సరిపోతుందండి. మనకు పూల దారం ఉంటుంది కదా, ఆ దారం తీసుకొని ఒక్కొక్క కాకరకాయకి ఇలా చుట్టేసుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అది హీట్ అయ్యాక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కూడా హీట్ అయ్యాక దాంట్లోకి ఇప్పుడు కాకరకాయలన్నీ వేసుకోవాలి. ఇలా ఒక దాని తర్వాత ఒకటి వేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు క్యాప్ పెట్టేసి మగ్గనివ్వాలండి. మనం క్యాప్ తీసి చూస్తే ఇలా మగ్గుతాయండి. మగ్గిన తర్వాత మనం రెండో వైపు కూడా తిప్పుకోవాలి. మళ్ళీ ఒక రెండు నిమిషాలు అలా మగ్గనిస్తే ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు కాకరకాయలన్నీ కొంచెం పక్కకు తోసేసి మిడిల్లో ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్లోకి రిమైనింగ్ స్టఫ్ వేసుకొని ఇలా వేగనివ్వాలండి. ఒక వన్ మినిట్ టూ మినిట్స్ అలా వేగిన తర్వాత మనం దీంట్లోకి చింతపండు గుజ్జు తీసుకున్నాం కదా, ఆ చింతపండు రసాన్ని దీంట్లో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని కొద్దిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకు ఇంకా కొద్దిగా వాటర్ కావాల్సి వస్తే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఇంకొక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసాము.
ఇప్పుడు మూత పెట్టి ఐదు నుంచి ఆరు నిమిషాలు ఉడకనిచ్చి కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే వేడి వేడి gutti kakarakaya kura రెడీ అయిపోయింది కదండి. టేస్ట్ మాత్రం ఎంత బాగుందో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.